ఒకసారి ఇక్కడ చూడండి అన్న.
ఆ,
ఒకసారి చూడండి, కనిపిస్తలేరు. ఒకసారి ఇక్కడ చూడండి.
అర్థం కావట్లేదు.
మీరు చూడండి, ఇక్కడ కనిపిస్తలేరు నాకు వీడియోలో.
కనబడుతుంది.
మీరు నాకు కనిపిస్తలేరు.
వీడియో చూపించమంటారా?
కాదు కాదు, మీరు కనిపించండి వీడియోలో.
నేను కావట్లేదు. ఓకే.
నమస్తే. ఎన్ని ఫీట్లు అయింది?
ఆ?
ఎన్ని ఫీట్లు అయింది?
200 ఫీట్లు అయిందండి సార్ ఇప్పుడు 210.
అవునా, 2 ఇంచులు తక్కువైతే అంటున్నారా? ఎనీహౌ అన్న, కంగ్రాచులేషన్స్.
వాళ్ళు అంటారు.
మేము అంత దూరం వచ్చి పని చేసినందుకు మాకు ఆ మాత్రం నీళ్లు చూస్తున్నాము, మాకు సంతోషం.
Okay okay okay
మీరు పెట్టుకున్న నమ్మకం మాకైతే చాలా హ్యాపీ. ఏ ఊరు అనేది?
ఓకే. సార్?
ఏ ఊరు?
పర్లపల్లి, పర్లపల్లి.
ఏ మండల్?
మొగులపల్లి మండలం, Jayashankar district.
Right, thank you అన్న.
Okay sir.
నమస్తే, thank you.
మీకు చూపించినాము అట్లా అంతే అనిపించింది కదా సార్.
అంతే అంతే, కరెక్టే, పర్ఫెక్టే.
Okay sir, thank you, thank you.
Right, thank you, నమస్తే. ఒకసారి ఇక్కడ చూడండి అన్న. ఒకసారి చూడండి, కనిపిస్తలేరు. ఒకసారి ఇక్కడ చూడండి.
అర్థం కావట్లేదు.
మీరు చూడండి, ఇక్కడ కనిపిస్తలేరు నాకు వీడియోలో.
కనబడుతుంది.
మీరు నాకు కనిపిస్తలేరు.
వీడియో చూపించమంటారా?
కాదు కాదు, మీరు కనిపించండి వీడియోలో.
నేను కావట్లేదు.